కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. ఆసిన నాయకత్వం వర్ధిల్లాలి. ఆసినన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. పేదల హస్త జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సీఎం గారి ఆదేశాల మేరకు ప్రజాపాలన కార్యక్రమాన్ని హన్మాజీపేటలో ప్రారంభించడం జరిగింది. మరి కాంగ్రెస్ అంటేనే పేదల పెన్నిది, గరీబులకు సరీబులకు. మరి గత 10 ఏళ్ల కింద కాంగ్రెస్ గవర్నమెంటే ఇండ్లు కట్టించింది, మన రేషన్ కార్డులు ఇచ్చింది. ఇప్పుడు కూడా అదే కార్యక్రమాన్ని మళ్ళా ముందుకు తీసుకొచ్చినాం. మరి 10 ఏళ్ళు దొరల పాలనలో హన్మాజీపేటకు కానీ మన రాష్ట్రంలో కానీ ఎక్కడ కానీ ఒక రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలేదు, హన్మాజీపేటకు ఒక ఇల్లు కూడా మంజూరు చేసిన పాపాన పోలేదు. ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి పాలనలో ఆశీర్ణ నాయకత్వంలో ఈరోజు హన్మాజీపేటలో మరి రేషన్ కార్డులు మంజూరు చేయించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా పేదలకు ఇండ్లు కూడా శాంక్షన్ చేసుకోవడం జరిగింది. మరి ఇదే విధంగా నిరంతర ప్రక్రియ ఇది జరుగుతూనే ఉంటుంది. ఇండ్లు రాని వాళ్ళు కూడా లొల్లి పెట్టద్దు, రేషన్ కార్డులు రాని వాళ్ళు కూడా లొల్లి పెట్టద్దు. ఈ కార్యక్రమం ఇట్నే కంటిన్యూ జరుగుతుంది. ఇప్పుడు ఫస్ట్ వచ్చినది కొందరికి వస్తాయి, తర్వాత కొందరికి వస్తాయి. రాలేదని బాధపడకుర్రి. గరీబు అని గరీబులు ఎవరున్నా వాళ్ళకు న్యాయం జరగడానికి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం తీసుకుంది. మరి అదేవిధంగా ఇప్పుడు రాబో సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఎలక్షన్లు కానీ ప్రతి దానిలో కూడా కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీకి మహిళలు కానీ చిన్నలు పెద్దలు అందరూ అండగా ఉండి మన రేవంత్ రెడ్డి నాయకత్వంలో, ఆదిశీనన్న నాయకత్వంలో హన్మాజీపేటలో కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందుకు సాగించాలంటే మీ అందరి సహకారం కావాలి. అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన గ్రామ ప్రజలకు, మరి వాట్సాప్లకు వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కృతజ్ఞత చెప్తూ,
ఇందిరమ్మ ఇండ్లు మరియు రైతు భరోసా మరియు ఈ పిఎం భరోసా, రేషన్ కార్డు గత 11 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఎన్నిసార్లు అప్లికేషన్ చేసుకున్నా కానీ గత ప్రభుత్వంలో ఇప్పటి వరకు ఒక రేషన్ కార్డు కూడా మంజూరు కాలేదు. ఈరోజు హనుమాయిపేటకు 33 రేషన్ కార్డులు కొత్తవి మంజూరు చేయించినందుకు ఆదిశ్రీ అన్న గారికి మరియు రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి మరీ మరీ హనుమాయిపేట తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ.
కాంగ్రెస్ పార్టీ నాయకులకు, సీనియర్ నాయకులకు, మా కుటుంబ సభ్యులకు, మహిళలకు అందరికీ నమస్కారాలు. గౌరవనీయులైన ఆదిశీనన్న గారి నాయకత్వంలో పేదలకు ఇన్ని రోజుల నుండి ఇల్లు లేక, రేషన్ కార్డులు లేక 10 సంవత్సరాల పాలనలో విసుగు చెందారు బాగా. ఇప్పుడు రేషన్ కార్డులు ఇవ్వడం, లేని వాళ్ళకి ఇల్లునివ్వడం, ఇల్లు లేని వారికి ఇల్లునివ్వడం, ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు మరియు పాలకులు, గ్రామ సభలకు, గ్రామ ప్రజలకు మేము ఎల్లవేళలా ఇట్లనే సాయం అందించి అందరికీ అన్ని వేళలా అన్ని విధాలా ఆదుకుంటామని తెలియజేస్తున్నాం.
హన్మాజీపేట గ్రామం ఈరోజు గ్రామ సభ జరుపుకోవడం జరిగింది. ఈ గ్రామ సభలో రేషన్ కార్డులు మరియు రైతు భరోసా, ఆత్మీయ భరోసా వీరికి లేని వారికి కొత్తగా సభ్యత్వ నమోదు చేయడం జరిగింది. మరియు దరఖాస్తులు కూడా స్వీకరించడం చేయడం జరిగింది. ఇటు చేసిన వారికి సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు ఆదిశీనన్న గారికి హన్మాజీపేట గ్రామ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ప్రజలు మరి 10 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డ్స్, ఇందిరా ఆత్మీయ భరోసా, రైతు భరోసా కార్యక్రమాలను మరి వల్ల ప్రజల ముందు పెట్టిన ఇలా కాంగ్రెస్ పార్టీని మరి ప్రజలంతా కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే 10 సంవత్సరాల్లో కూడా చాలా ఇబ్బంది పడ్డారు పేద ప్రజలు. మాకు రేషన్ కార్డులు లేవని, వాళ్లకు ఆరోగ్యశ్రీ హాస్పిటల్లో ఇబ్బంది అయింది రేషన్ కార్డు లేకపోతే, అదేవిధంగా ఇండ్లు లేకపోతే కూడా పేదవాళ్ళంతా కూడా ఇబ్బంది పడ్డారు. ఇలా రైతులకు రైతు భరోసా ఇస్తున్నాం. మరి పేదవాళ్ళకు కూడా మరి వారికి కూడా ఈ రైతు భరోసా లాగే వారికి కూడా భరోసా ఇచ్చి వారిని కూడా ఆదుకోవాలనే ఆలోచనలో భాగంగా మరి పేదవాళ్ళకు కూడా ఆత్మీయ భరోసా ఇవ్వాలని నిర్ణయించడం నిజంగా హర్షించదగ్గ విషయంగా పేర్కొంటూ పేద ప్రజలు కూడా ఇలా గ్రామ సభలు చూసినాం, చాలా మంది చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
నువ్వు కూడా అప్పుడు పెట్టిన గ్యారంటీలో ఉన్నది కాబట్టి దానిలో భాగంగా అది కూడా అమలు చేయడం జరిగినది. ముందుగా ఇవన్నీ అమలు చేస్తున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, మన వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఏదైతే గత ప్రభుత్వం నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో 10 సంవత్సరాలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క రోజు కూడా 10 సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన దాఖలా పోలేదు. ఈ తెల్ల ఓ చిన్న చిట్టు కాగితం మీద పోయి రేషన్ బియ్యం కానీ రేషన్ సరుకులు తెచ్చుకున్న చరిత్ర మన తెలంగాణ రాష్ట్రానికి. ఈరోజు సంవత్సరంలో అధికారంలోకి వచ్చినాక సంవత్సరం లోపే రేషన్ కార్డు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదని తెలియజేస్తున్నాం. ఇక ముందు ముందు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ఫలాలు పేదలకు అందించడమే ధ్యేయంగా మా వంతు కార్యకర్తలుగా, మా వంతు సాయంగా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మన శాసనసభ్యులు ఆదేశం ఇచ్చే సూచన మేరకు ప్రతి పథకం పేదలకు చేరే విధంగా కార్యకర్తలుగా మా వంతు పనిచేస్తామని తెలియజేస్తూ నమస్కారం. అందరికీ నమస్కారం.
జై.